హాయ్ అండి, welcome to Sri Rajyalakshmi Designs. నేను మీ రాజ్యలక్ష్మి. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మా ఇంటి దగ్గర గోశాల ఉందండి. గుంటూరు నెహ్రూ నగర్లో ఉంటుంది ఈ గోశాల. ఇక్కడికి వచ్చానండి ఈరోజు. గోవులకి ఇలా గడ్డిని సమర్పించే భాగ్యాన్ని నాకు ఆ భగవంతుడు ప్రసాదించాడు. ఇలా గోవులకి గడ్డి సమర్పించాను ఈరోజు. శక్తితో పాటు మంచి మనసును కూడా నాకు ఇచ్చినందుకు ఆ భగవంతుడికి ఎంతగానో కృతజ్ఞతలండి. ఇలాగే మరికొన్ని పుట్టినరోజులు ఇలాగే జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా నేను చేయలేకపోతున్నానే అని బాధపడాల్సిన అవసరం లేదండి. ఈ వీడియో చివరిలో లాస్ట్లో నేను ఈ గోశాలకు సంబంధించిన వివరాలన్నీ కూడా దీంట్లో ఇచ్చానన్నమాట. మీరు ఎవరన్నా సాయం చేయాలి అనుకుంటే గోవులకి ఇలా మీరు సాయం చేయొచ్చు. దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే గోశాలకు వచ్చి మీరు కూడా ఇలా గడ్డిని సమర్పించవచ్చు. మీరు చేసే ఏ చిన్న సాయమైనా కూడా అది గోవులకి ఎంతో విలువైనదండి. దయచేసి ఎవరైనా సరే చెయ్యాలి అనుకున్న వాళ్ళు నేను ఇచ్చిన ఫోన్ నెంబర్కి మీరు ఎంతో కొంత సాయం చేయొచ్చండి. మీరందరూ కూడా ఎంతో కొంత హెల్ప్ చేస్తారని మనసారా కోరుకుంటున్నాను. ఎందుకంటే గోవులకి మనం చేసే చిన్న సాయం చాలా విలువైనదండి. ఇంతేనండి, thank you. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని నేను మనసారా కోరుకుంటున్నాను. చేయించాలని ఆ భగవంతుడిని నేను కోరుకుంటున్నానండి. ఎప్పుడూ చేస్తూనే ఉంటానండి. కాకపోతే అందరూ కూడా ఇది కొంచెం తెలుసుకొని ఇలా చేస్తారు, గోవులకి ఎంతో ఉపయోగపడతాయి అని చెప్పేసి ఈరోజు ఇలా వీడియోని పెట్టానన్నమాట. మీరందరూ కూడా ఎంతో కొంత సాయం చేస్తారు అనే ఉద్దేశంతోనే పెట్టాను. నా వీడియోని అందరూ చూసినందుకు ఎంతగానో కృతజ్ఞతలు. Thank you, thank you so much అండి. అంతేకాదండి, మీరు పంపించే ఏ సాయమైనా సరే మీకు రిసిప్ట్ రూపంలో ఎమ్మటే మీకు వాట్సాప్ కూడా చేస్తానని చెప్పారు వీళ్ళు. తప్పకుండా మీరు ఎంత చేసినా సరే 10 రూపాయల దగ్గర నుంచి 100 ఆ పైన ఎంత చేసినా కూడా మీకు వాట్సాప్లో ఎమ్మటే రిసిప్ట్ పెడతామన్నారు. అది శాంపిల్ కూడా నేను లాస్ట్లో వీడియో లాస్ట్లో పెట్టాను, మీకు చూడండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.